కర్షక మిత్రులు నమస్కారం. Welcome back to agri student nookesh YouTube channel. ఈరోజు కూడా ఒక మంచి టాపిక్తో మధ్య మన ఛానల్లో అయితే మాత్రం మనం ముందు రావడం జరిగింది. లాస్ట్ బిఫోర్ వన్ మంత్గా మనకి ఏంటంటే ఈ రైన్స్ అనేవి స్టార్ట్ అవడం వల్ల చాలా రకాలైన పంటలు అనేవి స్టార్ట్ అయ్యి అందులో ఒకటి ఏంటంటే వంగ పంట. వంగ పంట కూడా విపరీతంగా రైతులు అయితే వేయడం జరిగింది. సో వచ్చేసరికి లాస్ట్ బిఫోర్ వన్ మంత్గా రైతులు అయితే కొన్ని ప్రశ్నలు అడుగుతున్నారు. సింజెంటా కంపెనీ వారి యొక్క simodis పని చేయట్లేదు, ఎందుకు పని చేయట్లేదు సార్, 2-3 సార్లు కొట్టం కానీ పని చేయట్లేదు అనే డౌట్ అనేది రేజ్ చేస్తున్నారు చాలామంది. సో ఆ యొక్క సమస్యని డైరెక్ట్ వీడియో కింద పెడుతున్నాను, ఎందుకు పని చేయట్లేదు అనేది ఒక రీజన్ చెప్తాను. సో వచ్చేసరికి ఎందుకు పని చేయట్లేదు, మీరు ఏ తప్పు చేస్తున్నారు, ఏ విధంగా కొట్టాలా అని 3 విధాలుగా నేను చెప్తాను. సో వచ్చేసరికి వీడియోని అయితే మాత్రం స్టార్ట్ నుంచి ఎండ్ వరకు చూసేయండి, మంచిగా ఉంటుంది, మంచి కంటెంట్ అయితే ఇస్తాను. సో వచ్చేసరికి ముందుగా ఏంటంటే ఇంత మంచి కంటెంట్ అనేది అయితే మీకు అందిస్తున్నాను కావున ఖచ్చితంగా మన ఛానల్ని ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. సో వచ్చేసరికి వీడియోలోకి వెళ్ళిపోదాం. సాధారణంగా ఏంటంటే సింజెంటా కంపెనీ వారి యొక్క simodis అనేది లాస్ట్ 2 ఇయర్స్ అనుకుంటాను, బిఫోర్ 2 ఇయర్స్ అనేది మనకు రావడం జరిగింది. ఇది వంగమైన ఏంటంటే ఎక్సలెంట్ రిజల్ట్ రావడం అండ్ కంట్రోలింగ్ మెజర్స్ కూడా చాలా ఎక్కువగా ఉండడం వల్ల అందరూ రైతులు అయితే విపరీతంగా వాడుతున్నారు. సో వచ్చేసరికి ఈ మధ్య కాలంలో గత ఒక నెలగా మనకి రైతులు ఏంటంటే simodis అయితే కొడుతున్నాం పని చేయట్లేదు అనేసి అంటున్నారు. ఈ కొట్టడం అనేది నేనైతే మాత్రం ఎటువంటి కంపెనీకి ఎటువంటి పక్షంతో చెప్పట్లేదు. కాకపోతే simodis కొట్టడం అనేది మీకు డిఫరెంట్గా అంటే స్ప్రేయింగ్ అనేది వే ఆఫ్ మెథడ్ అనేది మారడం వల్ల మీరు ఏ విధంగా కొడుతున్నారో దానివల్ల ఎక్కడ జరుగుతుంది మైనస్ అనేది చెప్తాను మీకు. సో అది అయితే పూర్తిగా వినండి, ఒక పాయింట్లుగా చెప్తాను, ఆ పాయింట్లుగా వినండి, మీకే అర్థమవుతుంది. ఫస్ట్ ఏంటంటే సాధారణంగా బయోమెడిసిన్స్ అనేవి ఫస్ట్లో కొట్టేసి తర్వాత simodis వస్తున్నారు అనమాట. అట్లాంటి వాళ్ళకి ఏంటంటే simodis పనిచేయదని చెప్పమన్నమాట, వర్కింగ్ అనేది ఉండదు. పనిచేయదని చెప్పకూడదు, వర్కింగ్ అనేది ఉండదు. ఎందుకంటే బయోమెడిసిన్స్లో మనకి డోసెస్ అనేది ఎలా ఉంటుంది, ఎట్లా ఉంటుంది, ఎంత హెవీగా ఉంటుంది అని ఎవరికి తెలియదు. సో దీనివల్ల ఏంటంటే హెవీగానే ఉంటాయి ఖచ్చితంగా బయోమెడిసిన్స్. సో ఈ హెవీగా ఉన్న కెమికల్స్ మీద కొట్టేసిన తర్వాత కెమికల్స్ పురుగు దానికి రెస్ట్ని పెంచేసుకొని ఈ నార్మల్గా ఉండే మెడిసిన్స్ అనేవి ఏంటంటే కొడితే మనకి ఏంటంటే వర్కింగ్ అనేవి అవ్వవు అనమాట. సాధారణంగా ఒక పెద్ద కంపెనీ టెక్నికల్ మందు, పెద్ద కంపెనీ పక్కన పెట్టండి, టెక్నికల్ మందు అనేది కొట్టడం వల్ల మనిషికి, నేలకి, గాలికి, వాతావరణానికి ఎటువంటి హాని ఉండదు. ఇలా హాని లేని కెమికల్స్నే ప్రభుత్వం అనేది అమ్ముకోవడానికి అనేది లైసెన్స్ ఇస్తుంది. సో ఖచ్చితంగా మీరు ఏంటంటే బయోమెడిసిన్స్ కొట్టిన ముందు కొట్టేసి తర్వాత ఏంటంటే simodis కొడితే మీకు వర్కింగ్ అనేది తేడా వచ్చేస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. బయోమెడిసిన్స్ అనేవి కొట్టడం తగ్గించి నార్మల్ కెమికల్స్ చిన్న చిన్న స్ప్రే చేసుకుంటూ దాని తర్వాత ఏంటంటే మీరు సిమోడిస్కి వెళ్తే దాని వర్కింగ్ దానికి అనేది వస్తూ ఉంటుంది. సో అది first point. And second point ఏంటంటే నచ్చినట్టు డోస్ కొడుతున్నారనమాట. simodis అనేది 1 ml per 1 litre అనేది కొట్టండి, అంతే తెప్పించి. కానీ మీరు హెవీగా ఏంటంటే ఆ ట్యాంక్కి అనేది 20 ml అంటే 20 లీటర్స్ ట్యాంక్ 20 ml కాకుండా 30 ml కూడా వేస్తున్నారు అనమాట. 25, 30 ml, 35 ml కూడా వేసేస్తూ ఉంటున్నారు. 40 ml దగ్గరకు కూడా వెళ్ళారు కొంతమంది రైతులు, నాకు చెప్తున్నారు కూడా. 80 ml అనేది 2 ట్యాంకుల కింద కొడుతున్నారని కూడా చెప్పారు. 4 ట్యాంకులు కొట్టాల్సిన మెడిసిన్ 2 ట్యాంకులకే కొడుతున్నారు. హెవీ డోస్ అలవాటు చేసేస్తున్నారు పురుగుకి. దానివల్ల ఏంటంటే రెసిస్టెంట్ పెంచుకుంటుంది పురుగు. ఒకటి ఏంటంటే బయోమెడిసిన్స్ కొట్టిన తర్వాత మనకి ఏంటంటే simodis కొడుతున్నారు. నచ్చిన డోస్ అనేది సెకండ్ పాయింట్ ఏంటంటే నచ్చిన డోస్ అనమాట. అంటే విపరీతమైన డోసులతో simodis అని కొట్టడం జరుగుతుంది. తర్వాత మనకు మూడో పాయింట్ ఏంటంటే simodis పనిచేస్తుంది కదా అనేసి అంటే స్టార్టింగ్ నుంచి simodis కొడేస్తున్నారు అనమాట. పంట మొదట్లోనే అంటే పంట పెట్టారు 10 రోజులు అవుతుంది simodis కొడేస్తున్నారు. కొట్టడంలో తప్పు లేదు, రిజల్ట్ అనేది వస్తుంది. బట్ కాకపోతే ఏంటంటే మీరు స్టార్టింగ్లో కూడేస్తే ఎండింగ్ ఏం చూపిస్తారు కెమికల్, అర్థమవుతుందా? మీరు ఏంటంటే ఫస్ట్ స్టార్టింగ్ అనేది చిన్న టెక్నికల్తో స్టార్ట్ చేసి లైక్ ఏంటంటే క్లోరో అన్న రోగార్ అన్న అట్లా అట్లతో స్టార్ట్ చేసి తర్వాత మనకు అలాగేంటంటే బెంజేట్, ఎండాక్సికార్బో, ఫ్లితోరా అట్లా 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 పెంచుకుంటూ మనం రావాలా ఒక డోసు. అదే తెప్పించుకుని స్టార్టింగ్ తీసుకెళ్ళి మీ హెవీ డోస్ వేసేస్తున్నారు. మరి అప్పుడు పంట చేతికి వచ్చేటప్పుడు ఏంటంటే పురుగు రెసిస్టెంట్ పెంచుకొని హెవీగా ఉండడం వల్ల ఇది కొడితే సరిపోవట్లేదు. అప్పుడు డోస్ ఎక్కువ వేసి కొట్టడం అన్న కాంబినేషన్తో కొట్టడం అన్న మళ్ళీ కాంబినేషన్ అలవాటు చేసేస్తున్నారు, అది కూడా రెసిస్టెంట్ పెరుగుతుంది. అప్పుడు ఇంకేంటంటే ఏది ఉంటుందో అని తెలియట్లేదు, మళ్ళీ బయోమెడిసిన్స్కి వెళ్తున్నారు అనమాట. ఇది ఒకటి 3 పాయింట్లు. అదే కాకుండా మనకి ఏంటంటే స్టేజ్ అనమాట. అంటే simodis ఏ విధంగా కొట్టాలనేది రైతులు తెలియట్లేదు. అంటే ఎన్ని రోజులకు ఒకసారి కొట్టాలి, సాధారణంగా గుర్తుపెట్టుకుని ఎన్ని రోజులకు ఒకసారి కొట్టాలనేసి అయితే కంపెనీ వారు రికమెండ్ చేయరు. అది ప్రకారంగా జరగదు. ఎందుకంటే క్లైమేటిక్ కండిషన్ అనేవి అక్కడ అనుకూలించాలి, అనుకూలిస్తే కంపెనీ వారు చెప్పిన ప్రకారం అవుతుంది, అంతే తెప్పించి కానీ అవ్వదు. సో వచ్చేసరికి simodis అనేది స్ప్రే చేసిన తర్వాత మీరు ఏంటంటే ఒక 10 days చూడాలి. అప్పుడు ఏంటంటే బాగానే ఉందంటే 11th day కన్నా వెళ్ళొచ్చు, అంటే 11వ రోజుకి వెళ్ళొచ్చు. లేదు అక్కడ ఎక్కడంతా మనకు పుచ్చు అనేది ఏర్పడింది 1, 2 కనపడుతుందంటే మళ్ళీ అంటే మనం 11వ రోజే స్ప్రేయింగ్ స్టార్ట్ చేయాలి. అప్పుడు మళ్ళీ మనం ఏంటంటే చూసుకోవాలి. అలాగా మనకి ఏంటంటే పంట యొక్క పరిస్థితి, వాతావరణం పరిస్థితి, అక్కడ పురుగు యొక్క ప్రభావం బట్టి మనం ఏంటంటే simodis అనేది స్ప్రే చేసుకుంటూ వెళ్ళాలి. అంతే తెప్పించి కానీ simodis ఈరోజు కొడుతున్నాడు మళ్ళీ 7 రోజుల తర్వాత ఒకసారి కొట్టమన్నాడు కూడటమే, అంతే తెప్పించి కానీ అక్కడ పురుగు ఉందా, పురుగు ఉంటే కొట్టాలి, లేదంటే ఎందుకు అనవసరం కదా, ఇంకో 2 రోజులు ఏంటంటే మనం స్కిప్ చేసుకొని పెంచుకోవచ్చు. ఆ విధంగా చూసుకోండి. అండ్ లాస్ట్ పాయింట్ ఏంటంటే ఫైనల్ పాయింట్, మనకి సిమోడిస్తో సల్ఫర్ సంబంధించిన మెడిసిన్స్ అనేవి కలవు, జత కూడవు. simodis ప్లస్ ఏంటంటే సల్ఫర్ సంబంధించిన, గంధక సంబంధించిన ఏ మందైనా కూడా కలదు. అక్కడ ఏంటంటే కెమికల్ యొక్క డోస్ అనేది తగ్గిపోద్ది, లేదంటే కెమికల్ అనేది వేరే రకంగా పనిచేస్తూ ఉంటుంది, ఆ రెండు కలిపి కొడితే. సో వచ్చేసరికి రైతులు ఏం చేస్తున్నారంటే ఫంగిసైడ్స్ కూడా కలిపి కొడేస్తున్నారు సిమోడిస్తో. దానివల్ల కూడా మనకి ఏంటంటే రిజల్ట్ తగ్గుతుంది. ఖచ్చితంగా ఏంటంటే మీరు సిమోడిస్తో కలిపి ఈ సల్ఫర్ సంబంధించి అంటే ఫంగిసైడ్లో ఖచ్చితంగా సల్ఫర్ లేకుండా ఉండదు. సో ఖచ్చితంగా ఫంగిసైడ్స్ కలిపి కొడేస్తున్నారు, కొడేస్తుంటే ఏమవుతుంది, మీకు రిజల్ట్ తగ్గిపోతుంది. మరొకటి ఏంటంటే simodis ఈ విధంగానే సిమోడిస్తో ఏ మెడిసిన్స్ కలుపుకుంటానంటే ఒకవేళ మీరు ఇది ఒక బకెట్లో ఇదొక బకెట్లో కలపాలి, రెండు ఒకే బకెట్లో కలిపేస్తున్నారు. కలిపేస్తే అక్కడ మాలిక్యూల్ డివైడ్ జరుగుతూ ఉంటుంది ఆటోమేటిక్గా. మీకు ఏంటంటే పంటపై ప్రభావం చూపించకపోవచ్చు, స్కాచింగ్ ప్రభావం, బట్ కాకపోతే రిజల్ట్ అనేది ఉండకపోవచ్చు, అది గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా సిమోడిస్తో ఫంగిసైడ్స్ అనేది కలిపి కొట్టొద్దు, సపరేట్ సపరేట్ కూడా కలిపి కొట్టొద్దు. కొద్దిగా ఏంటంటే ఫంగిసైడ్ సెగ్మెంట్ అనేది simodis కొడుతున్నప్పుడు ఆపి నెక్స్ట్ టైం మీరు ఏంటంటే ఇచ్చుకోవచ్చు, అది గుర్తుపెట్టుకోండి. అండ్ తర్వాత వచ్చేసరికి ఈ పాయింట్స్ అన్నీ గుర్తుపెట్టుకోవాలి. simodis కొట్టడం అనేది ఏంటంటే సాధారణంగా వంగ పంటకు ఏంటంటే చిన్న కెమికల్ నుంచి అంటే క్లోరో 50 నుంచి 20 నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు. స్టార్ట్ చేసుకొని అలా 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 బెంజేటు, ఎండాక్సే కర్బు, తర్వాత ఏంటంటే ఫిలితోరా, ఆ తర్వాత ఏంటంటే మీకు బారాజెట్, అట్లాగా మీరు ఒక్కొక్క కెమికల్ పెంచుకుంటూ వెళ్తూ పురుగు మందు సెగ్మెంట్లో నేను చెప్తున్నాను, పెంచుకుంటూ అలా వెళ్ళి షెన్వా, ట్రాసర్, డెలిగేట్, తర్వాత simodis ఇట్లాంటి ఇచ్చుకుంటే ఎనఫ్ అయిపోద్ది. సాధారణంగా మనం గమనించేది ఏంటంటే నేను చెప్పిన ప్రకారం కొట్టిన రైతులు కూడా మంచిగా రిజల్ట్ వచ్చింది. కొంతమంది నాకు చెప్పిన రైతులు కూడా simodis అనేది 20 రోజుల దాకా ఎక్సలెంట్గా వస్తుందండి, 21వ రోజు స్ప్రే చేసుకుంటే నాకు ఎటువంటి ఇబ్బంది ఉండట్లేదు అని కూడా కొంతమంది రైతులు చెప్పారు, పండించారు, పండించుకుని వాళ్ళ ఇన్కమ్ కూడా జనరేట్ చేసుకున్నారు. సో వచ్చేసరికి simodis స్ప్రే చేసుకునేటప్పుడు ఖచ్చితంగా కొద్దిగా మీరు కూడా గమనించుకోండి. ఖచ్చితంగా కంపెనీ వాడు ఇచ్చిన డోస్ అనేది కొంతకాలం పనిచేస్తుంది, రెసిస్టెన్స్ పెంచుకుంటే పురుగు ఖచ్చితంగా పనిచేయదు. సో కావున ఖచ్చితంగా మీరు చూసుకోవాల్సింది ఏంటంటే మీకు ఏ విధంగా మీరు డోస్ అలవాటు చేస్తున్నారు అనేది తెలుసుకోవాలి, రైతులు కూడా గమనించుకోవాలి. సో ఖచ్చితంగా simodis అనేది 1 లీటర్కి 1 ml అనేది వేసుకోండి, మంచి రిజల్ట్ అనేది వస్తూ ఉంటుంది. అండ్ ట్యాంక్ 20 ml పడుతూ ఉంటుంది, చాలా బాగుంటుంది. మీకు హెవీగా ఇంకా కంట్రోల్ అవ్వట్లేదు అన్నప్పుడు బయోమెడిసిన్స్ కానీ వెళ్ళొద్దు, సిమోడిస్తో అప్పుడు కాంబినేషన్ దిగండి. హెవీగా ఉంది, ఉధృత నా చేతిలో లేదు, దాటిపోయింది అన్నప్పుడు మీరు ఏంటంటే simodis ప్లస్ ఏంటంటే మామెక్టీ బెంజేటు, simodis plus indoxacarb, simodis plus సుమిప్రింట్, Sumitomo company వారి సుమిప్రింట్ అనేది ఎక్సలెంట్ కాంబినేషన్. simodis ప్లస్ సుమిప్రింట్ నాకు ఈ రెండు కాంబినేషన్ చెప్పిన తర్వాత రైతులు కూడా ఎక్సలెంట్ రిజల్ట్ ఉందండి, పుచ్చెక్కడ కనపడలేదనే మాట కూడా నేను విన్నా, చాలామంది రైతుల నుంచి విన్నా, చాలామందికి రైతులకి నేను రికమెండ్ చేశాను. సో వచ్చేసరికి ఖచ్చితంగా అది గుర్తుపెట్టుకోండి. ఇలా కాంబినేషన్కి మీకు చెయ్యి దాటుతుంది అన్నప్పుడు వెళ్ళాలి, అప్పుడు మళ్ళీ రికవరీ చేసుకోవాలి పంటని, రికవరీ చేసుకొని మళ్ళీ కాంబినేషన్ ఆపి మళ్ళీ సిమోడిసే అలవాటు చేసుకోవాలి. ఆ విధంగా అలవాటు చేసుకోండి. బయోమెడిసిన్స్ కొట్టేసిన తర్వాత simodis అయితే స్ప్రే చేసుకోవద్దు. మళ్ళీ ఒకసారి రివిజన్ చెప్తున్నాను చూడండి, బయోమెడిసిన్ కొట్టిన తర్వాత simodis అనేది పిచికారీ చేసుకోవద్దు.
తర్వాత పంట మొదటి నుంచి simodis అనేది అలవాటు చేసి విపరీతమైన డోసులు కొట్టొద్దు. simodis అనేది ఒకే డోసు ట్యాంక్ 20 ml వేసి కొట్టండి. దానికన్నా హెవీ డోసెస్ అనేవి మీకు చెయ్యి దాటుతున్నప్పుడు కొట్టండి తెప్పించుకుని ముందు నుంచి అలవాటు చేయొద్దు. అండ్ సల్ఫర్ సంబంధించిన ఎరువులు, పురుగు మందులు లేదా తెగులు మందులతో మీరు ఏంటంటే సిమోడిస్ను కలపవద్దు. అర్థమవుతుందా? తర్వాత మనకి simodis అనేది ఒక స్టెప్ బై స్టెప్ అలవాటు చేయండి. అంటే ఎన్ని రోజులకు ఒకసారి మనకు కరెక్ట్గా పనిచేస్తుంది, ఎన్ని రోజుల దాకా పనిచేస్తుంది అని గమనించుకొని అన్ని రోజులు మీరు ఏంటంటే ఒకసారి simodis కొట్టిన తర్వాత ఆ రోజు అన్ని రోజులు ఆపేసి తర్వాత రోజు స్ప్రేయింగ్ అనేది పెట్టుకోండి. అది గుర్తుపెట్టుకోండి. ఈ స్టెప్ బై స్టెప్ వెళ్తా మాత్రం ఖచ్చితంగా simodis అనేది పనిచేస్తుంది. నేను ఏదో కావాలని చెప్పట్లేదు, బట్ రిజల్ట్ ఇదే కాబట్టి నేను చెప్తున్నాను. అది ఒకవేళ నిజంగా పని చేయకపోతే నేను చెప్పేస్తాను పని చేయలేదని. అర్థమవుతుంది? కొట్టడంలో డిఫరెంట్ ఉండడం వల్ల మీకు అలా అనిపిస్తుంది. ఓకేనా? సో వచ్చేసరికి అది గుర్తుపెట్టుకోండి. ఇది ఈరోజు ఒక టాపిక్. ఇది మంచి ఇన్ఫర్మేషన్ మీకు అందించాలని నేను అనుకుంటున్నాను. మీకు అర్థమైందని కూడా నేను ఆశిస్తున్నాను. సో వచ్చేసరికి లాస్ట్లో ఏంటంటే మనం ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసాం అనమాట యూట్యూబ్ ఫార్మర్స్ కోసం. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్లు మాత్రమే మీకు అందులోకి వచ్చి జాయిన్ అయ్యి ఖచ్చితంగా ఆ ఇన్ఫర్మేషన్ కూడా పొందుతారనేసి అయితే నేను ఆశిస్తున్నాను. ఎండ్ ఆఫ్ the వీడియోలో నేను ఏంటంటే నా వాట్సాప్ నెంబర్ డిస్ప్లే చేస్తాను, ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. ఆయన పెట్టేసి మీరు యాడ్ చేయమంటే యాడ్ చేస్తాను. ఇంట్రెస్టెడ్ పీపుల్ మాత్రం రండి, వచ్చే ఇన్ఫర్మేషన్ మీరు తీసుకోవచ్చు. ఇది ఈరోజు ఒక సమాచారం, మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. Thank you. జై జవాన్, జై కిసాన్.